అందరికీ నమస్తే. నేనైతే మెంతులు వేయిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? ఇవైతే మనం అల్లం మామిడికాయతో కోరు ఆవకాయ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం అయితే నేను ఒక గంట ముందే నీళ్ళల్లో వేసి పెట్టాను. పైన ఎర్రమట్టి కొంచెం ఇసుకు రవ్వ లాంటిది ఉంటే వాటర్లోకి దిగిపోతుందని ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ కడిగేశాను కూడా. ఇప్పుడు కొంచెం మెంతులు వేయించుకున్నాం కదా ఎర్ర కలర్లో. ఇప్పుడు మనం ఆవాలు వేయించుకుందాం. ఆవాలు కూడా మంచి స్మెల్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ఆవాలు రెండు వంతులు తీసుకుంటే మెంతులు ఒక వంతే తీసుకున్నాను. ఎందుకంటే రెండు కూడా సమానంగా తీసుకోకూడదు, అలానే మెంతులు కొంచెం ఎక్కువ తీసుకోకూడదు. ఆవాలు కూడా బాగా ఏగాయి, వీటిని కూడా చల్లార్చుకోవాలి. ఈలోగా అల్లాన్ని మనం బాగా కడిగి ఎండలో పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల అల్లంలో ఉన్న తడంతా పోతుంది. ఆ తర్వాత కోరి దీన్ని మెత్తగా కోరిన తర్వాత ఏం చేస్తానో చూపిస్తాను.
కావలసినన్ని మామిడికాయలు అయితే తీసుకోవాలండి. వీటిని మెత్తగా ఇలా కోరుకోవాలి. చాలామంది పైన తొక్క తీసేసి కూర అనేది తీసుకుంటారు, దానివల్ల మెత్తబడిపోతుంది. నేను ఇలా తొక్కతోనే కోరుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పీల్ చేసేసి కూడా మీరు వాడుకోవచ్చు, మీ చాయిస్ అండి.
ఉల్లిపాయలు తీసుకొని శుభ్రంగా ఒలుచుకుని తొక్క అయితే తీయొద్దండి. వీటిని అయితే కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి. ఈలోగా బాండీ పెట్టి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేరుశనగ నూనె అనేది పోసాను నేను. నూనె తగినంతగా వేసుకోండి. మీరు వేసుకుని నూనె బాగా కాగాక జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి బాగా వేయించాలి. కలర్ అనేది రెడ్డిష్ కలర్లోకి రావాలి. నూనె కూడా బాగా కాగింది. ఇది బాగా కాగిన తర్వాత అవి కూడా ఏగుతాయి. ఏగిన తర్వాత ఆ ఎల్లుల్లిపాయలు అనేది మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టాం కదా ఇలాగా, అవి మళ్ళీ దీంట్లో వేసి వేయి ఇలా వేయిస్తూ ఉండాలండి. కలర్ అనేది బాగా మారి కొంచెం రెడ్ కలర్లోకి రావాలి వెల్లుల్లిపాయలు. స్మెల్ అయితే సూపర్గా అదరగొట్టేస్తుంది. వెల్లుల్లిపాయలు అనేది ఇలా వేయించడం వల్ల చాలా అంటే చాలా మంచి స్మెల్, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసాం. అల్లం ఉంటుంది, ఇదంతా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఎండుమిర్చి, కరివేపాకు, ఇది సిక్స్ మంత్స్ అయినా సరే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసిన కొంచెం వాటర్నెస్ తడి ఉంటుంది కాబట్టి మనం కరివేపాకు వేయగానే అదేం చిటాపటా పేరలేదనమాట. కాకపోతే ఏగుతుంది బాగా.
చూడండి, చక్కగా కలర్ అయితే మారిపోయింది కదా, రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఇదంతా కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లిపాయలు అనేవి బాగా ఎక్కువ వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుని వాటిని బాగా ఇలా కొంచెం లైట్గా కాదు చాలా డార్క్గా ఏం చేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసాను. ఇది చల్లారాలి. మెంతులు ఆవాలు రెండు కలిపి మనం ఇలా మిక్సీ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాము.
ఇది నీట్గా వేసుకుని దాని మీద కోరుకున్న అల్లాన్ని ఇలా బాగా ఎండలో పెట్టాలి. మామిడి తొక్కును కూడా ఇలా కూరలో వేసి కూరేసి చక్కగా ఎండపొర అనేది తగలనివ్వాలి. లేకపోతే నీరు నీరు కింద వచ్చేస్తుంది కదండి, దానివల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా బాగా ఆరనివ్వాలి పొడి పొడిలాడే వరకు. ఇవి రెండు ఎండిన తర్వాత వీటిని రెండింటిని కూడా మనం ఇలాగ కలిపేసుకుని ఒక బుట్టలోకి అయితే ఎత్తేసుకోవాలి. ఈలోగా ప్రాసెస్ చూ సగం తవ్వ కొంచుడికి ఉప్పు, కూర ఉంది కాబట్టి కూర కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసాను. తవుడు కారం అండి, తవుడు కారము అరత ఉప్పు పోసాను. ఎందుకంటే ఆల్రెడీ అది మనకి గుజ్జు కాబట్టి గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, కారం సరిపడిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి సగం తవ్వ వచ్చేసేసి మనకి మెంతులు ఆవాలు కలిపిన పిండి. ఇదిగోండి ఇవన్నీ ఇలా కలిపేసేసి బాగా కలుపుకోవాలి. కలిసే వరకు కలిపి మనం అంతకుముందే వేయించి పెట్టుకున్న ఈ తాలింపు అంతా వెల్లుల్లిపాయ గుజ్జు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండి మిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించి పెట్టాం కదా, దీన్ని కూడా వేసుకున్నాను. ఇలా గుజ్జు, ఉప్పు, కారం అన్నీ ఉన్నట్లు వేసుకోవాలండి. వేసుకుని దీన్ని కూడా బాగా కలపాలి. ఇలా కావాల్సినంత ఆయిల్ కూడా పోసుకుంటూ ఉండాలండి. కలిపేటప్పుడే మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఇంకా ఆయిల్ అయితే చాలా ఎంత పట్టినంత వరకు వేసుకోండి. ఫైనలీ కలర్ఫుల్గా అల్లం మామిడికాయ కూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కావాలనుకున్న వాళ్ళు పీల్ అయితే లీచ్ తీసేసి పైంది తొక్క తీసేసి చక్కగా చేసుకోవచ్చు. నాకైతే ఇలా తొక్కతో చేయడం చాలా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. పనిగట్టుకుని తొక్క తీసేసి మెత్త పేస్ట్లా అయిపోతుంది అది. ఇలా అయితే కొంచెం గట్టిగా ఇలా పొరలు పొరలా చాలా బాగుంది. ఇలా ట్రై చేసేయండి. అల్లాన్ని అలాగే మామిడికాయని ఎండలో పెట్టడం అసలు మర్చిపోద్దు, పాడైపోతుంది. దాన్ని కోరిన దాన్ని దీంట్లో కలిపి ఇలా తాలింపు వేసాం కదా, త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి అనేది బాగా కలుపుకుని ఉప్పు కారం చూసుకొని చక్కగా ఆయిల్ పడితే పోసుకొని ఒక బాటిల్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఇది పాడవకుండా చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఎప్పుడు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. బయట ఉన్నా కూడా పాడవదు. ఇంత మంచి కోరు మామిడి అల్లం పచ్చడి చూపించాం కాబట్టి ఒక మంచి లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.